హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది సరిగ్గా ఉంటే ఒక మదర్కి ఇంత, పేరెంట్స్కి ఇంత స్ట్రెస్ అనేది ఉండదు. పిల్లవాడి ఎమ్మడబడటం, ఇరవై నాలుగు గంటలు పిల్లవాడిని కేర్ చేయటం, అలా చేయకపోతే, చదివించకపోతే వాడు వృద్ధిలోకి రావట్లేదు. దానికోసం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని పట్టించుకోకపోవటం వల్ల ఆ పిల్లలు వెనకబడుతున్నారు. అలాగే హౌస్ వైఫ్స్ ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కనిపెట్టుకొని ఉన్న వాళ్ళ పిల్లలు కొంత వృద్ధిలోకి వస్తున్నారు. అంటే అలా ఇలా కూడా ఉన్నారు, నేను అనేది ఎక్కువ పర్సంటేజ్, ఎందుకంటే పేరెంట్స్ అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళకి పిల్లలకి ఎక్కువగా మార్క్స్ రావటం అనేది జరుగుతుంది. అంటే పిల్లవాడు వృద్ధిలోకి రావాలి అంటే కేవలం తల్లిదండ్రుల పాత్ర ఎక్కువగా కనపడుతుంది ఇక్కడ. కానీ ఇతర దేశాల్లో అలా ఉండదు. తల్లి ఉద్యోగం చేస్తుంది, తండ్రి ఉద్యోగం చేస్తాడు, ఎక్కువగా స్టడీస్ని కాన్సన్ట్రేట్ చెయ్యరు. బట్ వాళ్ళకి ఇష్టమైన రంగాల్లో ఇష్టమైన చదువుని హయ్యెస్ట్ స్కోర్ తోటి మంచిగా పాస్ అవుతారు. అది ఎందుకు జరుగుతుంది మరి మన ఇండియాలో ఎందుకు జరగట్లేదు? ఈ వీడియోలో మొత్తము నేను అడిగేదాన్ని క్వశ్చన్సే అండి. అంటే ఇది వినటం వల్ల ఏమవుతుంది అంటే అంటే వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి నాకు, మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కూడా మనకు కొంచెం డౌట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మన స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్. వేరే ఇతర దేశాల్లో చాలామంది కూడా గవర్నమెంట్ స్కూల్స్కే పంపిస్తారు, కానీ అలా పిల్లలు చాలా వృద్ధిలోకి వస్తున్నారు. కానీ మన ఇండియన్ సిస్టంలో గవర్నమెంట్ టీచర్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవట్లేదు. ఎందుకు చదవట్లేదు చెప్పండి? ఆ సిస్టమ్ కనుక మంచిగా ఉండి వాళ్ళ సిస్టమ్ మీద వాళ్ళకి నమ్మకం ఉంటే వాళ్ళ పిల్లల్ని ఆ సిస్టంలోనే చదివిస్తారు, కానీ చదివించట్లేదు. ఒకటి గమనించినట్టయితే కనుక ఈ మారాయణ, మైతన్య, సంథింగ్ లైక్ that ఇలా ఉన్నాయి, ఇలా స్కూల్స్ ఉన్నాయి అనుకోండి. వా అట్లాంటి ఏవైనా ప్రైవేట్ స్కూల్స్లో ఇప్పుడు ఏమవుతుంది అంటే గవర్నమెంట్ టీచర్కి హై క్వాలిఫికేషన్ ఉంటుంది, అంటే బీఈడి, అది కూడా కాంపిటీషన్లో పోటా పోటీకి ఎగ్జామ్ రాస్తూ ఎంతో ఫిల్టరేషన్ జరిగిన తర్వాత ఒక టీచర్గా సెలెక్ట్ అయ్యి బోల్డ్ అన్ని వేల జీతాలు కూడా మన గవర్నమెంట్ ఇస్తుంది. మరి గవర్నమెంట్ తరఫు నుంచి అన్ని విధాలుగా ఆ ఒక గవర్నమెంట్ స్కూల్కి కావాల్సిన టీచర్ యొక్క నాలెడ్జ్ అనేది ఇస్తుంది. మరి ఇంత మంచిగా ఇస్తున్నప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన స్టూడెంట్ ఈ ప్రైవేట్ స్కూల్స్లో వచ్చినంతగా ఎందుకు స్కోర్ చేయలేకపోతున్నాడు? ఇంకొకటి, ఇక్కడ క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు. అంటే ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా లేదు, మార్క్స్ లేవు, ఆ చదివించిన చదువులో క్వాలి అంటే క్వాలిటీ లేదు. ఎందుకు అట్లా జరుగుతుంది అనేది నా క్వశ్చన్ అంతే. నేనేమి ఎడ్యుకేషన్ సిస్టమ్ని తప్పు పట్టట్లేదండి. నాకు ఒక చిన్న డౌట్, ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేయలేకపోతున్నారు, ప్రైవేట్ స్కూల్స్లో వేస్తున్నారు? కొంచెం ఆలోచించండి, ఎందుకు అలా జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో ఇప్పుడు ఇందాక నేను చెప్పిన కొన్ని స్కూల్స్ ఉన్నాయి కదా, అందులో టీచర్ యొక్క క్వాలిఫికేషన్ బీఈడి కూడా ఉండట్లేదు. కొన్ని స్కూల్స్లో అయితే చిన్న చిన్న స్కూల్స్ కానీ ఏదైనా స్కూల్స్ తీసుకోండి మీరు, కేవలం ఇంటర్ క్వాలిఫికేషన్తో టీచర్స్ కూడా ఉన్నారు. ఉన్నారా లేదా? నేను అన్నది నిజమా కాదా చెప్పండి. మరి వీటిల్లో మాత్రం స్కోర్స్ బాగా చేస్తున్నారు, పిల్లలు బాగా చదువుతున్నారు, బాగా స్కోర్ చేస్తున్నారు, బాగా చదువుతున్నారు అంటలేదు, బాగా స్కోర్ చేస్తున్నారు. అంటే క్వాలిటీ లేదు కానీ క్వాంటిటీ ఉంది. అంటే నాలెడ్జ్ తక్కువ ఉంటుంది, బట్టిఫైయింగ్ వల్ల ఎక్కువ మార్క్స్ అనేది స్కోర్ చేస్తున్నారు. దానివల్లే టెన్త్ ఇంటర్లో నైంటీ పర్సెంట్ అబవ్ వచ్చిన పిల్లలు కూడా ఎంసెట్ లాంటి దాంట్లో ఎక్కడో వెళ్ళిపోతున్నారు వేల ర్యాంకులు. ఎందుకు అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉంది అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు, జస్ట్ క్వాంటిటీ ఆఫ్ ఎడ్యుకేషనే ఉంది. అంటే నాలెడ్జ్ ఇవ్వట్లేదు. దీనివల్ల ఏమవుతుంది అంటే సగటు హౌస్ వైఫ్ కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ మదర్కి చాలా స్ట్రెస్ అనేది ఉంటుంది. ఆ పిల్లవాడిని ఈవెన్ పిల్లవాడికి స్ట్రెస్సే ఉంటుంది, పిల్లవాడి పేరెంట్స్కి స్ట్రెస్సే ఉంటుంది. మెయిన్గా తల్లికి అని చెప్తున్నా, ఎందుకంటే తండ్రి పొద్దునుంచి సాయంత్రం దాకా ఆఫీస్కి వెళ్ళటమో బయట పనులు చూసుకోవటమో, సో పిల్లవాడిని పట్టించుకునే టైం అనేది తల్లికి కేటాయించడం జరుగుతుంది. సో ఉద్యోగస్తురాలు అయితే కనుక మరీ పాపం ఇబ్బంది. అది ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉన్న స్త్రీ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ పిల్లల్ని చదివించటం, ఆ పిల్లలతో ఎలా మార్క్స్ తెప్పించటం, వీటి మీద ఇంకా ట్యూషన్స్ పెట్టించటం, ఇంకా చేయటం. నేను పేరెంట్స్కి చెప్పేది ఏంటి అంటే ఎప్పుడైనా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషనే ఇంపార్టెంట్. మీరు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉన్న స్కూల్లో పెడితే కనుక మీరు ఇంత స్ట్రెస్ పడాల్సిన పని లేదు. ఒక ఒక సబ్జెక్ట్ కనుక ఒక దాని గురించి టీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా చెప్పగలిగినట్లయితే అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పి క్వశ్చన్ వేసినా పిల్లవాడు రాయగలిగే శక్తి ఉంటుంది. దానికి పెద్దగా ట్యూషన్ చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. అంటే సబ్జెక్ట్ అనేది అర్థం చేసుకునేటట్టు చెప్పగలిగే టీచర్స్ అనేది ఇంపార్టెంట్. ఇటు గవర్నమెంట్ స్కూల్లో చూస్తే, ఇటు చూస్తేనేమో అసలు మార్క్స్ రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. టీచర్స్నేమో హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ని గవర్నమెంట్ పెడుతుంది. సమస్య ఎక్కడ వస్తుంది, ఎందుకు స్కోర్ అనేది రావట్లేదు? ఎక్కడో ఒకటి కాదు, hundred to hundred percent government స్కూల్స్లో హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నప్పుడు మనకి రిజల్ట్ ఎందుకు రావట్లేదు అనేది నా డౌట్ అండి. ఎందుకు రావట్లేదు మీరు చెప్పండి. మీరు నిజంగా టీచర్ అయితే కనుక మీరు నాకు ఆన్సర్ చేయండి, ఎందుకంటే నాకు డౌట్ ఉంది, నాకు ఎందుకో తెలియదు. అలాగే ప్రైవేట్ స్కూల్లో తక్కువ చదివిన టీచర్స్ పెట్టిన ఎక్కువ మార్క్స్ చూపిస్తున్నారు, బట్ ఇక్కడ క్వాలిటీ లేదు, ఇక్కడేమో మార్క్స్ లేవు, నాలెడ్జ్ ఉంటుంది కానీ మార్క్స్ ఉండవు. ఇంకా బెటర్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్ మీద గవర్నమెంట్ స్కూల్ ఏంటి అంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వల్ల కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు, బట్ స్కోర్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఇక్కడ చూస్తే ఏమవుతుంది, క్వాలిటీ లేదు, క్వాంటిటీ ఉంది. సో ఎప్పుడైతే ఒక స్టూడెంట్కి క్వాలిటీ క్వాంటిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వగలుగుతామో అప్పుడు మన పిల్లవాడు ఈజీగా అన్నిట్లో అన్ని రంగాల్లో ఎదుగుదల ఎదుగుదల ఉంటుంది. ఇప్పుడు చదువుతారు చదువుతారు ఈ బట్టిఫైయింగ్ ఫీల్డ్లో, ఈ బట్టిఫైయింగ్ స్కూల్స్లో చేరిస్తే కనుక పిల్లవాడికి రేపు అన్నిట్లో ఇబ్బంది, ఎంసెట్లో ర్యాంక్ కొట్టలేడు, ఉద్యోగంలో సెలెక్ట్ కాలేడు, ఎన్ని ప్రాబ్లమ్స్. చిన్నప్పుడు చాలా బాగా చదివేవాడు పెద్దయినాక ఏమైంది అనుకుంటారు పేరెంట్స్. సో మెయిన్ గ్రహించాల్సింది ఏంటి అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉన్న స్కూల్స్లో వాళ్ళు బట్టిఫైయింగ్ చేయటం వల్ల నంబ అయిపోతారు పిల్లలు, ముద్దయిపోతారు. సో అలా చేయకూడదు, సబ్జెక్ట్ బాగా వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు మన గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి మార్క్స్ రావట్లేదు? ఆల్ స్కూల్స్ నేను అనేది, ఏదో ఒకటి కదా, అన్ని స్కూల్స్లో రావాల్సిందే, ఎందుకు రిజల్ట్ అనేది రావట్లేదని ఇది గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుండు అని నాకు ఉంది. అలాగే గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ పిల్లలు ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారో అప్పుడు ఈ సిస్టమ్కి ఒక నమ్మకం అనేది కలుగుతుంది జనాలకి, అప్పుడు వాళ్ళు కూడా చేర్చడం మొదలు పెడతారు. అసలు అమెరికా కానీ ఇతర కంట్రీస్లో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎంత మంచి స్టాండర్డ్స్లో ఉంటాయి, పిల్లలు బాగా చదువుతారు, మొత్తం ఫ్రీ ఎడ్యుకేషనే. బాగా డబ్బున్న వాళ్ళైతే ప్రైవేట్లో వెళ్తారు, కానీ almost ninety percent people government స్కూల్స్లో చదివిస్తారు. కానీ ఇండియాలో బాగా లేని వాళ్ళు, పోవర్టీ లైన్ ఉన్నవాళ్ళు, పూర్ పీపుల్ తప్ప మిగతా వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివించటానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఎందుకు అనేది నా క్వశ్చన్ అండి. సో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి, ఎందుకు?